ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండలం చింతగూడెం గ్రామంలోని రేషన్ షాపులో ఏప్రిల్ 1వ తేదీ మంగళవారం సాయంత్రం ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ దంపతులు లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం చరిత్రలో నిలిచిపోతుందని, రాష్ట్రంపై ఆర్థిక భారం పడుతున్న ఒక సాహసోపేతమైన చారిత్రాత్మకమైన నిర్ణయం సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నారని, ధనవంతులే కాదు పేద మధ్యతరగతి వారు కూడా ఈ సన్నబియ్యం తినాలని ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయం సీఎం తీసుకున్నారని ఎమ్మెల్యే రాగమయి దయానంద్ అన్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
ఉగాది మరి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనందరం ఇక్కడ సమావేశం ఎందుకయ్యామో అందరికీ తెలుసు. మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఎంతో ప్రతిష్టాత్మకంగా గతంలో ఎన్నడూ ఎక్కడా లేని విధంగా ఇవాళ ప్రజలందరికీ కూడా సన్న బియ్యం అనేది మన రేషన్ షాపుల ద్వారా అందించడం అనేది చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం. ఇలాంటిది గతంలో ఎప్పుడూ లేదు. డబ్బులున్న వాళ్ళే తినాలా సన్న బియ్యం అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ఆలోచించి సాహసోపేతంగా రాష్ట్రం మీద ఎంత ఆర్థిక భారం పడుతున్నా ఎక్కడ వెనుకడుగు వేయకుండా నా ప్రజలందరూ కూడా అందరూ సమానంగా ఒకలాంటి బియ్యమే తినాలి, డబ్బులున్న వాళ్ళకే కాదు ధనవంతులకే కాదు సన్న బియ్యం, నా పేద మధ్యతరగతి ప్రజలకు కూడా సన్న బియ్యం అందాలన్న ఉద్దేశంతో ఇవాళ ముందడుగు వేసి ఉగాది రోజే అందరికీ ఈ పథకం ప్రారంభించడం జరిగింది. అందుకని మనందరి తరపున కూడా వారికి హృదయపూర్వకంగా చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మనకి మన రాష్ట్రంలో 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఇప్పుడు 5,500 కోట్ల రుణం అదే భారం పడుతుంది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ మనం ప్రజాపాలనలో వీటన్నిటిలో రేషన్ కార్డులకి దరఖాస్తులు తీసుకున్నాము. సుమారుగా 10 లక్షల కార్డులు కొత్తవి రాబోతున్నాయి, త్వరలోనే రాబోతున్నాయి. ఈ 10 లక్షల కార్డులు వస్తే ఇంకొక 3,000 కోట్లు అదనపు భారం రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది. అంటే సుమారు 8,000 కోట్లు మనము ఈ రేషన్ బియ్యం మీద మన రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయాల్సి వస్తుంది. అయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఎక్కడ వెనుకడుగు వేయలేదు. ఖచ్చితంగా ఆయన ఏ మాట అయితే అన్నారో, ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నారు. రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, అలాగే సన్న బియ్యానికి బోనస్ కానీ ఎక్కడన్నా జరిగిందా ఇంతవరకు? ఒక్కసారిగా ఏకకాలంలో 2 లక్షల లోపు వాళ్ళందరికీ రుణమాఫీ అయింది. అలాగే 500 రూపాయల బోనస్ కొంతమందికి రాలేదని ప్రతిపక్షాలు గోలగోల చేశారు ఈ ఒక నెలలోనే. ఇంకా పడలేదు, ఇంకా పడలేదు, కాంగ్రెస్ చెప్పిన మాట చేయట్లేదు, ఎప్పుడు ఇస్తారు అని. వాళ్ళు ఇవ్వలేదు, రైతుల గురించి ఏం ఆలోచించలేదు. ఇప్పుడు చేస్తుంటేనేమో విమర్శలు చేస్తూ ఉన్నారు.
అలాగే రైతు భరోసా గురించి కూడా చాలా గోల చేశారు. మరి ఇవాళ వరకు 5 ఎకరాల లోపు వాళ్ళందరికీ కూడా పడింది. త్వరలోనే మిగతా వాళ్ళకు కూడా పడతాయి. అలాగే మహిళలకు కూడా మీ అందరికీ తెలిసి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. ఒక బస్ అనే కాదు, కరెంటు కూడా ఫ్రీనే ఉంది, గ్యాస్ కూడా 500కే వస్తుంది. అలాగే డ్వాక్రా మహిళలకు కూడా వడ్డీ లేకుండా లోన్లు ఇస్తున్నారు. అంతేకాకుండా డ్వాక్రా మహిళలకి ఏదైనా పథకాలు అది ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో ట్రైనింగ్ ఇచ్చి అవి కూడా పెట్టుకునేటట్టు, మీ ఉత్పత్తులు కూడా గవర్నమెంటే కొనేటట్టు ప్రోత్సహిస్తున్నారు. 5 లక్షల మంది బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఈబీసీ వాళ్ళకి 1 లక్ష నుంచి 4 లక్షల లోపు వరకు రుణాలు అప్లై చేసుకుంటే వాళ్ళ అర్హతను బట్టి 80% నుంచి 60% వరకు సబ్సిడీ తోటి రుణాలు ఇస్తాము, మీకు ఇష్టమైన వ్యాపారాలు చేసుకోవచ్చు అని వారు చెప్పారు. కనుక అందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని మీరందరూ అప్లై చేసుకుంటే అర్హులైన వాళ్ళకి తప్పకుండా 5 లక్షల మందికి రుణాలు జూన్లో వస్తాయి. కనుక మీరందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.